యావత్ దేశం రామనామస్మరాన్ని జపిస్తోంది. ఈ నెల 22న అయోధ్యలో శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ కోసం యావత్ దేశం ఎదురు చూస్తోంది. అయితే ఇప్పటికే సుమారు 11,000 మంది వీవీఐపీలకు ప్రత్యేక ఆహ్వానాలు వెళ్లాయి. వీరంతా తమ తమ ప్రత్యేక విమానాల్లో అయోధ్యకు వస్తారు. అయోధ్యలో సుమారు 100 చార్టర్డ్ విమానాలు వచ్చే అవకాశం ఉందని ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ చెప్పారు. దీనికి సంబంధించి మరింత సమాచారం ఇప్పుడు తెలుసుకుందాం.
అయోధ్యలో శ్రీరాముని ప్రాణ ప్రతిష్టకు కౌంట్ డౌన్ మొదలయ్యింది. యావత్ దేశం శ్రీరామనామ స్మరణాన్ని జపిస్తోంది. ఈ నెల 22న జరిగే శ్రీరాముని ప్రాణ ప్రతిష్ఠ కోసం యావత్ దేశం ఎంతో ఆతృతతో ఎదురు చూస్తోంది. ప్రాణ ప్రతిష్ఠ కోసం అయోధ్య దేవాలయం ట్రస్టు సుమారు 11,000 మంది వీవీఐపీలకు ప్రత్యేక ఆహ్వానాలు పంపించింది. వీరిలో ప్రముఖ పారిశ్రామికవేత్తలు, సెలబ్రిటీలు, రాజకీయ నాయకులున్నారు. వీరంతా ఈ నెల 22న అయోధ్యకు రానున్నారు. అయితే వచ్చే అతిథులకు ఏర్పాట్లు చేయడంలో ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ బిజీ బిజీగా ఉన్నారు. ఈ నెల 22న జరిగే ప్రాణ ప్రతిష్ఠ రోజున అయోధ్య విమానాశ్రయంలో సుమారు 100 చార్టర్డ్ ఫ్లైట్లొచ్చే అవకాశం ఉంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సమక్షంలో జరిగే శ్రీరాముని ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి దేశంలోని అతిపెద్ద పారిశ్రామికవేత్తలు, సినీ తారలు, సెలబ్రిటీలు హాజరు కానున్నారు. ఈ నేపథ్యంలో దేశంలోని అత్యంత సంపన్నులైన భక్తులు ప్రత్యేక విమానాల్లో అయోధ్యలో వాలిపోనున్నారు. వీరి విమానాల పార్కింగ్కు ప్రత్యేక ఏర్పాట్లు చేయాల్సి వస్తోంది. యావత్ దేశానికి చెందిన ప్రజలు నేరుగా అయోధ్యకు ప్రయాణమవుతున్నారు. రైల్వే టికెట్ బుకింగ్ ఏకంగా 60% పెరిగిపోయాయి. క్యాబ్ ఆపరేటర్లు బుకింగ్ 50% వరకు పెరిగాయని ట్రావెల్ పోర్టల్స్ ద్వారా తెలుస్తోంది. అయోధ్య ఎయిర్పోర్ట్ డైరెక్టర్ వినోద్ కుమార్ మాట్లాడుతూ చార్టర్డ్ ఆపరేటర్ల నుంచి సుమారు 42 ఎంక్వైరీలు వచ్చాయని చెప్పారు. ప్రస్తుతం అయోధ్యకొచ్చే రద్దీని చూస్తే కొత్తగా నిర్మించిన ఎయిర్పోర్ట్తో విమానాల పార్కింగ్ స్థలం సరిపోయేలా లేదని కుమార్ చెప్పారు. పరిస్థితిని బట్టి చూస్తే ప్రైవేట్ చార్టర్ ఆపరేటర్లు తమ ప్యాసింజర్లను ఈ నెల 22న ఇక్కడే దించేసి తర్వాత పికప్ చేసుకోవాలని సూచిస్తున్నారు.
ప్రైవేట్ చార్టర్ ఆపరేటర్లు తమ విమానాలను పొరుగున ఉన్న ఎయిర్పోర్ట్లు లక్నో లేదా వారణాసి, కుషీనగర్, పాట్నా లేదంటే ఢిల్లీలో పార్క్ చేసి రాముని ప్రతిష్ఠ కార్యక్రమం పూర్తయిన తర్వాత పికప్ చేసుకోవాలని అయోధ్య ఎయిర్పోర్టు డైరెక్టర్ కుమార్ సూచిస్తున్నారు. Air charter company Club One Air CEO Rajan Mehra మాట్లాడుతూ ఈ ఏడాది చార్టర్ ఫ్లైట్లకు పెద్ద ఎత్తున డిమాండ్ ఉంటుందని అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం అయోధ్య ఈవెంట్తో పాటు ఇటీవల అహ్మదాబాద్లో జరిగిన గుజరాత్ వైబ్రెంట్ ఇన్వెస్టర్ సమిట్కు పెద్ద ఎత్తున బుకింగ్లు జరిగాయని చెప్పారు. దీంతో పాటు ఈ ఏడాది లోక్సభ ఎన్నికల నేపథ్యంలో చార్టర్ ఫ్లైట్లకు డిమాండ్ మరింత పెరుగుతుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ఇక క్లబ్ వన్ ఎయిర్ బుకింగ్ విషయానికొస్తే 3 ఫాల్కన్ 2000 12 సీటర్ల బిజినెస్ జెట్ విమానాలున్నాయి. అయోధ్య కార్యక్రమం నేపథ్యంలో ఇప్పటి వరకు 25 ఎంక్వైరీలొచ్చాయని జెట్ సెట్ గో వ్యవస్థాపకురాలు సీఈఓ కనికా టెక్రివాల్ చెప్పారు. అయోధ్యలో శ్రీరాముని ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా ఎంక్వైరీలు మాత్రం పెద్ద సంఖ్యలో వస్తున్నాయన్నారు. గతంతో పోల్చుకుంటే ప్రస్తుతం చార్టర్డ్ విమానాలకు పెద్ద ఎత్తున డిమాండ్ వస్తోందన్నారు. దేశంలోని పలు ప్రాంతాలు ఢిల్లీ, చెన్నై, బెంగళూరు, ముంబై, హైదరాబాద్, నాగ్పూర్ నుంచి ఎంక్వైరీలు వస్తున్నట్లుగా ఆమె చెప్పారు. ఇండిగో, ఎయిర్ ఇండిగో ఎక్స్ప్రెస్లు డిసెంబర్ 30 నుంచి ఢిల్లీ నుంచి అయోధ్యకు రోజువారీ విమానాలు నడుపుతోంది. స్పైస్ జెట్ చైర్మన్ అజయ్ సింగ్ కూడా త్వరలోనే తాము కూడా అయోధ్యకు విమానాలు నడుపుతామన్నారు. అయోధ్యలో ప్రాణ ప్రతిష్ఠ జరిగే ఈ నెల 22న ప్రత్యేక విమానాలు నడుపుతున్నట్లు చెప్పారు. ఇక అయోధ్య ఎయిర్పోర్టులో కూడా షెడ్యూల్ ఫ్లైట్ల సంఖ్యను పెంచే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం ప్రతిరోజు ఇక్కడి నుంచి 4 విమానాలు రాకపోకలు సాగిస్తున్నాయి. రాబోయే రోజుల్లో దీని సంఖ్య 20 నుంచి 24కు పెరిగే అవకాశాలున్నాయని ఎయిర్పోర్టు ఎగ్జిక్యూటివ్ అన్నారు. అయోధ్యకు పెరుగుతున్న రద్దీని దృష్టిలో ఉంచుకొని మిలియన్ ఎయిర్ సీఈఓ వినీ షెహగాల్ కూడా తన ప్రైవేట్ విమానాల సంఖ్యను పెంచే ఆలోచనలో ఉన్నారు. ప్రస్తుతం 3 అద్దె విమానాలు నడుపుతున్నారు. మరో 7 విమానాలను కొనుగోలు చేసే ఆలోచనలో ఉన్నారు. ఇక ప్రైవేట్ విమానాల సరాసరి అద్దెల విషయానికొస్తే రూటును బట్టి 10 లక్షల రూపాయల నుంచి 20 లక్షల రూపాయల వరకు వసూలు చేస్తారు. అది విమానాల సైజును బట్టి ఉంటుందని జెట్ సెట్ కోకుకు చెందిన టెక్రివాల్ వివరించారు. అయితే అయోధ్యకు విమానాలు నడపాలంటే పలు సవాళ్లను ఎదుర్కోవాల్సి వస్తోంది. వాటిలో ప్రధానమైనది పొగమంచులో విజిబిలిటీ ఉంటుందని ఎంఎంబీ ఏవియేషన్కు చెందిన మందేర్ బాండ్రే చెప్పారు. ఇక అయోధ్య ఎయిర్పోర్టులో విమానాల ల్యాండింగ్కు సంబంధించి క్లారిటీ గురించి వేచి చూస్తున్నామన్నారు. పెద్ద మొత్తంలో విమానాల సంఖ్య, అక్కడ పార్కింగ్కు ఇబ్బందులు తలెత్తుతాయని ఆయన అన్నారు.
ఇక అయోధ్య విమానాశ్రయం విషయానికొస్తే ఏడాదికి 10 లక్షల మంది ప్యాసింజర్ల రాకపోకలు చేసే సామర్థ్యం కలిగి ఉంది. ప్రస్తుతం రోజుకు కేవలం 6 గంటలు మాత్రమే పనిచేస్తోంది. రామాలయం ప్రారంభమైన తర్వాత 12 గంటలకు, అటు తర్వాత అవసరాన్ని బట్టి 24 గంటల పాటు పనిచేసేలా చూస్తామన్నారు ఎయిర్పోర్టు డైరెక్టర్ కుమార్. ఇక ఎయిర్పోర్టు సిబ్బంది విషయానికొస్తే ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా మొత్తం 50 మంది సిబ్బంది నియమించింది. 10 నుంచి 15 మందిని పొరుగున ఉండే ఎయిర్పోర్ట్ల నుంచి తాత్కాలికంగా రప్పించుకున్నామని, ఫ్లైట్ ఆపరేషన్స్ పెరుగుతున్నందువల్ల వారి సేవలు వినియోగించుకుంటున్నామన్నారు కుమార్. అయోధ్యలో శ్రీరాముని ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం ప్రకటించిన తర్వాత అయోధ్యకు చేరుకోవడానికి విమానాల కోసం సెర్చ్ చేసే వారి సంఖ్య 100% కంటే ఎక్కువే పెరిగింది. రైల్వే ఎంక్వైరీలు మాత్రం 60% పెరిగాయి. అయితే ఎంక్వైరీల విషయానికొస్తే అయోధ్యకు ముంబై, అహ్మదాబాద్, బెంగళూరు, హైదరాబాద్, ఢిల్లీ నుంచి ఎక్కువగా వస్తున్నాయని చెబుతున్నారు. రాబోయే రోజుల్లో అయోధ్యకు భక్తుల రద్దీ పెరిగే అవకాశం మాత్రం ఖచ్చితంగా ఉంటుందంటున్నారు పర్యాటక రంగానికి చెందిన నిపుణులు.